Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఒక వీడియో నేను ఇంతకుముందు పోస్ట్ చేశాను. ఆ వీడియో ఏంటంటే, ఇంట్లోనే ఉంటూ అమెరికా డాలర్స్ సంపాదించడం ఎలా అనే దాని మీద వీడియో చేశాను. దానికి మంచి రెస్పాండ్ వచ్చింది. కాబట్టి ఆ వీడియోని బేస్ చేసుకొని అందులో చాలామంది కామెంట్స్ చేశారు, ఇంట్లో ఉంటూ మేము మనీ ఎలా సంపాదించాలి అనేసి రకరకాల కామెంట్స్లో అడిగారనమాట. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే వచ్చిన కామెంట్స్ని బట్టి నేను చేస్తున్నాను అనమాట. చాలామంది మేడం మేము ఇంట్లో ఉంటున్నాము, డబ్బులు ఎలా సంపాదించాలి, మీ దగ్గర ఏమన్నా ఐడియాస్ కానీ టిప్స్ కానీ ఏమన్నా ఉన్నాయా, ఉంటే మాకు చెప్పండి, మేము చేస్తాము అని అన్నారనమాట. సరే, వాళ్ళకి టిప్స్ అలాంటివి సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్దాము, అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేద్దాము అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నేను మీకు హెల్ప్ చేస్తున్నాను కాబట్టి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కాబట్టి వీడియో డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, మొట్టమొదటిగా ఏంటంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కష్టపడకుండా, అంటే కష్టం ఏమి ఎక్కువ అంటే ఇన్వెస్ట్మెంట్ ఏం లేకుండా అనమాట. మనకున్న ఇన్వెస్ట్మెంట్ ఇంట్లో ఉండే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్, ఆడవాళ్ళకి ఏంటి ఇన్వెస్ట్మెంట్ అంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం చేయగలిగే పని ఏంటి అంటే మనం ఇంట్లో చేసుకునే రెగ్యులర్ పనులు ఏంటి అవి అంటే మన ఇంట్లో వాళ్ళకే చేస్తూ ఉంటాం మనం. కుకింగ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ కుకింగ్ అన్నదే మీ ఇన్వెస్ట్మెంట్ అనమాట, మీ పెట్టుబడి. అది మీ కుకింగ్, మీరు వంట చేసుకునేటప్పుడు మీరు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, మీ కాలనీలో కానీ వాళ్ళు, వాళ్ళకి జాబ్ హోల్డర్స్ ఉంటారు. అలాగే వాళ్ళకి టైం ఉండదు వండుకోవడానికి, కొంతమంది ఉంటారు వాళ్ళకి టైం ఉండదు వండుకోవడానికి, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి టైం ఉండదు, ఈవినింగ్ వచ్చిన తర్వాత కర్రీస్ ఇలాగ డిన్నర్ ఉండదు, ఒక్కోసారి లంచ్కి ఉండదు, కర్రీస్ ఉండవు. అలాంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే మీరు వండుకునే దానిలోనే మీరు ఎవ్రీడే మీ ఫ్యామిలీకి మీరు వండుకుంటారు, మీ కిడ్స్, మీ పిల్లలకి, మీకు ఇంట్లో. కాబట్టి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి వంట వండుకోవడానికి టైం లేదు, అట్లాంటి వాళ్ళకి కర్రీస్ కావాలి, అట్లాంటి వాళ్ళకి లేదా చపాతీలు కావాలి, ఇలాంటివి వేరే ఐటమ్స్ కావాలి, ఫుడ్ ఐటమ్స్ తినడానికి రెడీ టు ఈట్ అనమాట. కాబట్టి దాన్ని మీరు వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. మీరు బాగా కుకింగ్ చేస్తూ ఉన్నట్లయితే ఇంట్లో ఉండి ఇదిగోండి నేను అట్లాంటి జాబ్ హోల్డర్స్కి మీరు ఆఫర్ చేయొచ్చు అనమాట. నేను ఇంట్లో ఉంటాను కాబట్టి, నేను ఎలా కుకింగ్ చేస్తాను కాబట్టి మా ఇంట్లోకి మీకు కూడా నేను వండి పెడతాను, పలానా కర్రీస్ వండి పెడతాను. లేదా బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ టైం హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారు కదా ఎంప్లాయీస్, అలాంటి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి టైం ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళకి మీరు చెప్పొచ్చు అనమాట, నేను బ్రేక్ఫాస్ట్ చేసిస్తాను వీక్లీ, వారానికి ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఇట్లాంటివి నేను చేసిస్తాను మీరు వెళ్ళిపోయే టైంకి అని వీక్కి అంతా మాట్లాడేసుకొని ఎంత అనేసి మనీ తీసుకోవచ్చు అనమాట వాళ్ళ దగ్గర నుంచి మీరు. అలా అదొక ఐడియా అనమాట. అట్లాగే ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి కర్రీస్ అయితేనేమి ఇలాగ వేరే వేరే వాళ్ళకి ఏ ఐటెం అయితే కావాలో అవి వాళ్ళు చెప్పినా పర్లేదు, లేదా మీరు వండుకునేవి వాళ్ళకి చెప్పినా ఇదిగోండి మేము ఇలా ఇలా వండుకుంటాము ఈరోజు అని చెప్పేసి అని అలా కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. వాళ్ళకి ఫుడ్ అలాగే చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఈ మధ్య అంటే దోశ పిండి కూడా అమ్ముతున్నారు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసేసి అమ్ముతున్నారు దోశల పిండి. కొంతమందికి అది వేసుకోవడానికి టైం ఉండదు, దాన్ని ఫర్మెంట్ చేయడానికి ఇదంతా కూడా. కాబట్టి అది మీరు వేసేసి ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళకి ఈవినింగ్ టైం మీరు అందజేసినట్లయితే కొంతమంది ఇంట్లోనే అంటే వేసుకొని వెళ్ళిపోతారు, దోశలు వేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు, ఇడ్లీ పిండి అట్లాంటివి. అవి మీరు ఫ్రిడ్జ్లలో పెట్టేసేసి అది మీరు ప్రిపేర్ చేసి వాళ్ళకు కూడా దాన్ని కొంచెం మనీ వేసేసుకొని మీరు అమ్మొచ్చు అనమాట. ఇంత కంటైనరు, ఈ సైజు కంటైనరు ఎంత అనేసేసి ఆ ప్రైస్ చూసుకొని అమ్ముకోవచ్చు అనమాట. అలా కూడా దోశల పిండి కూడా అమ్ముకోవచ్చు. దోశల పిండి, ఇడ్లీ పిండి, గారె పిండి. మాకు ఇక్కడైతే అమెరికాలో ఇక్కడ దోశల పిండి ఇక్కడ ఫ్రీజర్ సెక్షన్ ఉంటుంది. ఆ ఫ్రీజర్ సెక్షన్లో దోశల పిండి, ఇడ్లీ పిండి, గారె పిండి అన్ని పిండ్లు కూడా అమ్ముతారనమాట. అందుకోసమని చెప్తున్నాను అనమాట ఈ సజెషన్. ఈవెన్ అవి పౌడర్స్ కూడా చేసి అమ్ముతున్నారు వాటిని ఎండబెట్టేసేసి ఇలాగా. ఇంత అంటే వర్కులకి వెళ్ళే వాళ్ళకి ఈ ప్రాసెస్ అంతా చేయడానికి అంత టైం ఉండదు కదండి. అందుకోసమని ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలాగ పౌడర్స్, దోశ పిండి, ఇలాంటి గారె పిండి, ఇలాంటి పిండిలన్నీ కూడా చేసేసి మీరు వేరే వాళ్ళకి అమ్మొచ్చు అనమాట. రెడీ టు మేక్ దోసెస్ అనమాట. అవన్నీ అట్లాంటి ఐటమ్స్ కూడా మీరు అమ్ముకోవచ్చు. అలాగే ఇంకొక సెకండ్ ఐటమ్ అంటే ఇంట్లో ఉండే చేయొచ్చు అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే కేక్స్, ఎవరికైనా కేక్స్ చేయడం వచ్చనుకోండి, కుకీస్ చేయడం వచ్చనుకోండి. అలాగే మీ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఆ స్కూళ్ళలో టీచర్స్కి కానీ మీరు కానీ చెప్పారనుకోండి, అలాగే మీ ఒక ఫ్రెండ్స్ గ్రూప్లో కానీ అట్లా మీరు చెప్పారనుకోండి, నేను కేక్స్ చేస్తాను, ఇలాగ బేకింగ్ కేక్స్ నాకు చేయడం వచ్చు అనేసి ఆ కేక్స్ మీరు వాటిని మీ మామూలుగా మనం చేసుకునే కేక్ని కొంచెం దానికి ఇంకొంచెం డెకరేషన్స్ చేయటము, కేక్ డెకరేషన్ చేసేసి చక్కగా అట్రాక్టివ్గా చేసి ఇచ్చారనుకోండి, అది కూడా కేక్స్ అమ్ముకొని కూడా మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇది ఒక ఇంట్లో ఉండి చేయొచ్చు అనమాట. అంటే బయటకు వెళ్ళి మనం ఏం లేదు, మనం జస్ట్ కుకింగ్ మాత్రమే చేస్తున్నాం. మన పిల్లలకి మన ఇంట్లో ఎలాగ చేస్తామో అలాగే బయట వాళ్ళకి చేసి మనం దాన్ని అమ్ముతున్నాం అనమాట. దానివల్ల మీకు అది మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం మన ఇంట్లో వాళ్ళకి కుకింగ్ చేసేటప్పుడు. సేమ్ అలాగే దానిలో హ్యాపీనెస్ ఉంటుంది. కాబట్టి ఇదొకటి బేకింగ్ చెప్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకా ఇది థర్డ్ వన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే నచ్చింది. ఇదేంటంటే ఇంటి చుట్టుపక్కల ప్లేస్ ఉందనుకోండి, కొంచెం ప్లేస్ మీ ఇంటి చుట్టుపక్కల ప్లేస్ ఉంటే అందులో చెట్లు వేసుకొని వెజిటబుల్స్ వేసుకున్నారనుకోండి, సీడ్స్ అట్లాంటివి చెట్లు వేసుకున్నారనుకోండి, అవి ఆర్గానిక్ ఫుడ్ అనమాట. ఇప్పుడు బయట కొనుక్కునే వాటి మీద అయితే అవి ఇవి ఫెర్టిలైజర్స్ అవి ఇవి అన్నీ పెడతారు కదా, ప్లాంట్ ఫుడ్ అదంతా, అవన్నీ వేయకుండానే ఇవి ఆర్గానిక్గా మీరు పెంచారనుకోండి, మీ చుట్టుప్రక్కల వాళ్ళందరికీ మీరు చెప్పారనుకోండి, ఇలాగ మేము అంటే చెప్పడం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మీరు వాటిని మళ్ళీ రీసెల్లింగ్ చేసాం, దాని మీద కొంచెం లాభం వేసుకొని మీరు ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా అమ్ముకోవచ్చు, మీకు కొంచెం ప్లేస్ కానీ ఉండుంటే. లేదా కుండీలు కూడా పెట్టేసేసుకొని చిన్ని చిన్ని ఏవైతే పెరుగుతాయో అలాంటివి కూడా మీరు అమ్ముకోవచ్చు అనమాట. అలా పెట్టి ఈవెన్ కరివేపాకు, మాకు ఇక్కడ కరివేపాకు కూడా అమ్ముతారు. మేము ఒక 50 రూపాయలు పెడితే 4 రెమ్మలు వస్తాయి అన్నమాట ఇక్కడ. కాబట్టి కరివేపాకు కూడా మీరు చక్కగా వాటిని అమ్ముకోవచ్చు అనమాట. అలాంటి అంటే వెజిటబుల్స్, నేను కరివేపాకు ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నాను. అలాంటివి కూడా వెజిటబుల్స్ మీకు ఏదైతే ఎంత స్పేస్ అయితే ఉందో కుండీలలో కూడా ఇలాగ చిన్న కరివేపాకు చెట్టు కూడా పెంచి అలాంటివి కూడా అమ్ముకోవచ్చు అనమాట. అదొక ఐడియా అనమాట. ఇంకొకటి ఏంటంటే నాలుగోది, ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా మన చుట్టుప్రక్కల ఎవరైనా, ఇప్పుడు పిల్లలు జాబ్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, పేరెంట్స్ని చూడడానికి టైం ఉండదు. పేరెంట్స్ అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు కదా, ముసలి వాళ్ళు, వాళ్ళని చూడడానికి ఎవరు ఉండరు. అలాంటప్పుడు వాళ్ళని మీరు చూసారనుకోండి, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితేనేమి, వాళ్ళకి కావాల్సినవి చేస్తాము, హెల్ప్ చేస్తాము మేము ఇక్కడ అనే దానికి కూడా మీరు మనీ తీసుకోవచ్చు. అలా కూడా మీరు మేము చూస్తాము అని మీ చుట్టుప్రక్కల వాళ్ళకి, మీ కాలనీలో వాళ్ళకి మీరు చెప్పినట్లయితే అది కూడా ఒక రకమైన బిజినెస్ అనమాట. మీరు ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించవచ్చు. మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళని చెక్ చేసి రావడము, వాళ్ళు ఎలా ఉన్నారు చూసి రావడము చేస్తుంటే అది ఒక రకమైన బిజినెస్ అనమాట. అది కూడా మనీ అని చేయొచ్చు అలా కూడా. ఇంకొకటి ఏంటంటే ఈ గిఫ్ట్ బ్యాగ్స్ చేయటం అనమాట. గిఫ్ట్ బ్యాగ్స్ ఇప్పుడు small small birthday gift bags అంటే ఇప్పుడు వెడ్డింగ్ గిఫ్ట్ బ్యాగ్స్ అవి కూడా కస్టమైజ్డ్ అనమాట. ఏమైనా వెడ్డింగ్కి డిజైన్స్ ఏమైనా మీరు మంచి అట్రాక్టివ్గా మంచి లెటర్స్ రాయడము, మంచి మంచి అట్రాక్టివ్గా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా డెకరేట్ చేయటము, దాని మీద కొంచెం ఆర్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా వేసేసి దాన్ని అట్రాక్టివ్గా చేయటం అనమాట గిఫ్ట్ బ్యాగ్స్ని. అలాంటి వాటికి కూడా మీరు ఇప్పుడు స్కూల్లో పిల్లలకి అలాగా పిల్లలకైతేనేమి అందరికీ అన్ని ఈవెంట్స్కి గిఫ్ట్ బ్యాగ్స్ వాడుతూనే ఉంటాం కాబట్టి గిఫ్ట్ బ్యాగ్స్ బిజినెస్ ఒకటి ఇంట్లో ఉండి అది చీప్గా చేసుకోవచ్చు అనమాట. పేపర్ అలాగా పేపర్ తోటి చేసే గిఫ్ట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అలా కూడా మనీ అన్నీ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే సిగ్నేచర్ ఫుడ్ అని ఉంది. సిగ్నేచర్ ఫుడ్ అంటే మీరు లడ్డు చేస్తారు బాగా. మీరు లడ్డు బాగా మీరు ఫేమస్ అనమాట లడ్డు చేయటంలో. ఓ పలానా మనిషి లడ్డు చేస్తే బాగా చేస్తారు, నీకు అంత బాగుంటారు లడ్డు బాగుంటుంది లడ్డు చేస్తే అన్న పేరు మీకు ఉందనుకోండి, అది మీ సిగ్నేచర్ ఫుడ్ అనమాట. అట్లాంటిది అవి కూడా మీరు నేను ఇది బాగా చేస్తాను నాకు నేను అని అనిపించినప్పుడు దాన్ని చుట్టుపక్కల అందరూ చెప్తూ ఉంటారు కదా, మీరు ఎవరికైనా ఇచ్చినప్పుడు అప్పుడు దాన్ని మీకు ఎంత టాలెంట్ ఉంది అన్నది మీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎక్కడైతే ఉన్నారో వాటిలలో అక్కడ మీరు వర్డ్ ఆఫ్ మౌత్ అనమాట చెప్పడము ద్వారా అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు మీరు చెప్పుకోవచ్చు, ఎక్కడ ఈవెంట్స్కి వెళ్ళినా మీరు చెప్పినా అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు అలాగా స్మాల్ బిజినెస్ అనేది మీకు మనీ అని చేసుకోవడానికి అదొక అవకాశం ఉంటుందన్నమాట, ఉంటుందన్నమాట. అలా కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే హౌస్ కీపింగ్ అంటే గ్రోసరీస్. ఇప్పుడు ఎవరైనా గ్రోసరీస్ అంటే సరుకులు తెచ్చుకోలేరు షాపులకి వెళ్ళి. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పీపులే కానీ, అంటే వర్కులకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, వాళ్ళకి జాబ్ హోల్డర్స్కి అంత టైం ఉండదు షాపింగ్ చేసి ఇవన్నీ గ్రోసరీస్ తెచ్చుకునేంత టైం. వాళ్ళకి తీసుకొచ్చి ఎవరన్నా పెడితే ఎవరన్నా ఇస్తే బాగుంటుంది, అంత టైం లేదు అనుకునే వాళ్ళకి మీరు కానీ మీరు ఎలాగో ఒకవేళ షాపింగ్కి వీక్లీ వన్స్ ఎలాగో వెళ్ళి గ్రోసరీస్ తెచ్చుకోవటము, లేదా ఎవ్రీడే వెళ్ళి తెచ్చుకోవడము మీకు టైం ఉంటే అలాంటి పనులు అలా అంత టైం ఉందనుకోండి మీకు, వెళ్ళిపోయి ఇలాంటివి కూడా గ్రోసరీస్ వేరే వాళ్ళకి తీసుకొచ్చి ఇవ్వటము, దానిలో మళ్ళీ మీరు కొంచెం మనీ ఛార్జ్ చేయటం ఎక్కువ, అంటే ఎక్కువ ఛార్జ్ చేయటము. కాబట్టి అట్లాంటి బిజినెస్ కూడా అది కూడా ఒక రకరకమైన మనీ అన్ని చేయొచ్చు అనమాట. ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పానండి. ఫస్ట్ది హౌస్ వైఫ్ ఇంట్లో ఉండి కుకింగ్ ఒకటి చెప్పాను. అలాగే బేకింగ్ కేక్స్, బర్త్డేస్కి ఇలాగా కిడ్స్కి బర్త్డే కేక్స్ స్కూళ్ళల్లో ఇలాగా ఎవరికైనా సరే బర్త్డేస్ అయినప్పుడు ఈవెంట్స్లో బర్త్డే కేక్స్ అలా ఇవ్వడము. ఇంకొకటి ఏంటంటే గిఫ్ట్ బ్యాగ్స్ చేయడము, ఇంకొకటేమో సిగ్నేచర్ ఫుడ్ చేయడము, ఇంకొకటి ఎవరైనా ప్లేస్ ఉన్నట్లయితే వెజిటబుల్స్ గ్రో చేసేసి వాటి నుంచి మనీ ఎర్న్ చేయడము. అలాగే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళని వాచ్ చేయటము. అలాగే హౌస్ కీపింగ్, గ్రోసరీస్ ఎవరికైనా అవసరమైతే తీసుకొచ్చి ఇవ్వడం, ఇలాంటివి తీసుకొచ్చినట్లయితే అది మీకు ఫ్రెండ్షిప్, మీ నైబర్హుడ్లో ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. అలాగే మీరు హెల్ప్ చేసినట్లు ఉంటుంది, అలాగే మీకు మనీ ఎర్న్ చేసినట్లు ఉంటుంది. అలాగే మీరు చేసే ప్రతి పని దాన్ని ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు 100% సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకునేవి ఇవండి. ఈ వీడియో ఎవరికైనా వాచ్ చేస్తున్న మీకు హెల్ప్ఫుల్గా ఉంటే మంచిది. ఒకవేళ వేరే వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.